Hi everyone, welcome back to my channel అన్షేడస్. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. సో ఇక్కడ వాయిస్ ఇచ్చాను, బట్ స్లోగా వస్తుందన్నమాట. పడుకున్నారు కదా, మళ్ళీ ఎక్కువ ఎందుకు మాట్లాడడం అన్నట్టుగా మార్నింగ్ కదా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో సిక్స్ ఫిఫ్టీ అలా అవుతుంది టైం అయితేను. సో అందుకే మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో ఈ ఇప్పుడైతే మా వాడు ప్రాజెక్ట్ వర్క్ చేశాడండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ లోపు మా వాడు ప్రాజెక్ట్ చిన్న చిన్న ఏదో ఉంటే చేస్తున్నాడు. సో ఇది ప్రాజెక్ట్ అండి, చాలా బాగా చేశాడు. నైట్ లెవెన్ వరకు చేశాడంట. సో ఇది భూకంపం వస్తే ఎర్త్ డివైజర్ ఏదో చెప్పాడండి పేరు, అదే చేశాడనమాట. సో వీడికి కూడా కాదు, మా చిన్నోడు ఫ్రెండ్స్ కోసం చేశాడనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ చేయమంటే వీడు ప్రాజెక్ట్ వర్క్స్ పర్ఫెక్ట్గా చేస్తాడు. సో అందుకోసం అయితే సబ్జెక్ట్స్ పట్టించుకోకుండా ఈ ప్రాజెక్టుల మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంటే టెస్ట్లో కొంచెం మార్క్స్ తక్కువ వస్తాయని నేను అవి చెయ్యొద్దని చెప్తాను. అయినా సరే ఒక్కొక్కళ్ళ మెంటాలిటీ ఏంటంటే ఒక్కొక్కరికి స్టడీ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ప్రాజెక్ట్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి డ్రాయింగ్ ఇష్టం, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాషన్ ఉంటుంది. నాకు ఇలా యూట్యూబ్ ఫ్యాషన్ అన్నట్టుగా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాషను. సో నాకైతే ప్రాజెక్ట్ చేయడం ఇష్టమే, కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే స్టడీ తప్ప మనకి ఏది థాట్ ఉండకూడదని నా ఒపీనియన్ అయితేను. సో మనం ఫేస్ చేసేవి మన పిల్లలు కూడా ఫేస్ చేయకూడదు. సో అందుకనేసి నేను ఎటువంటి అయితే అసలు ఎంకరేజ్ చేయనండి. కాకపోతే ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు సపోర్ట్ చేయమని అనుకుంటాం, కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మనకి స్టడీ పిల్లలకి చాలా ఇంపార్టెంట్. సో ఈ వెదర్ అయితే భలే కూల్గా ఉందండి. మార్నింగ్ క్లైమేట్ అయితే భలే ఉంది, చల్లగాను. సో ఇలా బయటకు వచ్చేసి మా వాళ్ళు ఏంటంటే ఏదైనా తిన్న పేపర్స్ కూడా అవి గదిలోనే పెడతారనమాట. సో మా వాడు మళ్ళీ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు.
ఎలాగా?
అది రాయేసుకో భూకంపాల మిషన్.
భూకంపం మిషనా?
భూకంపం వచ్చిన ఒక సౌండ్ చేస్తుంది.
ఆహా! ఎలాగా?
కదులుతుంది అనుకో, భూకంపం వచ్చిన కదిలితే కదా సౌండ్ చేస్తుంది.
హ్మ్. హుహు. దానికోసం చేయమన్నారా? అది అదేంటి? అది దేనికోసం?
రాత్రి పది అయింది ఇది ఏనా
హుహు. ఓ సూపర్ వచ్చింది. హుహు. ఇది సేమా రెండు చేసావా?
ఫైర్ అలారం అది
ఫైర్ అలారమా?
ఇక్కడ కాల్చాను.
ఇక్కడ కాలిస్తే ఎలుగు వస్తుంది, ఇది సౌండ్ వస్తుందా? ఇదేం ప్రాజెక్టు? ఫైర్ అలారం. ఇది
Earthquake alarm, earthquake alarm, quick alarm.
earth Quick alarm.
ఓకే, బాగుంది. టైం అయితే సిక్స్ ఫార్టీ అవుతుంది. నేను కిందకి వెళ్తా, స్నానం చేసే ఇంకా.
ఇప్పుడైతే టీ టైం. టీ కూడా నేను <laughs> వేడివేడిగా తాగితే కానీ హెడేక్ తగ్గదు. ఈ మధ్య బాగా హెడేక్ ఎక్కువైపోయి హెయిర్ ఫాల్ వచ్చేసింది. సో గ్రే హెయిర్ అయితే మరీ దారుణంగా ఉంది. హెన్నా పెట్టడం కానీ అన్నీ అన్నీ అవాయిడ్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి హెన్నా పెట్టడం. సో కొంచెం కేర్ తీసుకోకపోతే మనది బట్టబుర్ర అయిపోతుందేమో నాకైతే అనిపిస్తుంది. సో మన ఫేస్ ఏంటంటే కొంచెం జా జుట్టు ఉంటేనే మన ఫేస్ కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఆ జుట్టు కూడా అయిపోయిందంటే మనం అసలు చూడలేము, మన ఫేస్ మనం చూసుకోలేము, బయట వాళ్ళకి కూడా చూపించలేము అనమాట. సో ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసానండి. సో ఈరోజు మా లంచ్ స్పెషల్ వచ్చేసి, సో ఈరోజు అయితే చాలా నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి. ఈరోజు వీక్లో టూ టైమ్స్ తింటున్నాను అంతే. సో వెన్స్డే, థర్స్డే, బుధవారం, గురువారం మాత్రమే నాన్ వెజ్ తింటున్నాను. ఆ టూ డేస్ కూడా నాకు పెద్దగా తినాలని అనిపించట్లేదు కూడాను, బట్ తినాలి. సో అందుకనేసి ఫిష్ కర్రీ ఒకటి, ఇది మనకి పెద్ద ఇష్టం ఉండదులేండి. సో నేనైతే ఫిష్ ఫ్రై చేసుకుంటున్నాను. సో మాకు డ్రై ఫ్రై బాగా వేగిన ఫిష్ అయితే నాకు చాలా ఇష్టం, రసం వేసుకుని తినేయచ్చు. సో పిల్లలకి ఏంటంటే ఫిష్ తినరు. సో ఈ పచ్చిరొయ్యల కర్రీ, వంకాయ కర్రీ పెట్టడానికి దగ్గు వస్తుంది అనేసి వాళ్ళకైతే చింతపండు పులిహోర చేసి పెట్టేస్తున్నాను, అదైతే ఈజీగా తినేస్తారనేసి. సో ఇంకా పచ్చిరొయ్యల కర్రీ, ఫిష్ కర్రీ చేసేసాను, పచ్చిరొయ్యల కర్రీ చేస్తున్నాను, అలాగే పులిహోర చేసేసాను. సో ఇంకా ఫ్రై చేయాలన్నమాట. ఇలా ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఫస్ట్ వాళ్ళ క్యారేజ్ పెట్టేసిన తర్వాత ఈ ఐటమ్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సో ఈ లోపు అయితే క్యారేజ్ పెట్టేస్తానండి, మొబైల్ పక్కన పెట్టుకుని. ట్రైపోడ్ లేక చాలా ఇబ్బంది అయిపోతుంది. సో అదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయింది అనమాట, తీసుకొచ్చుకోవాలి. సో ఇందులో అన్నా కొంచెం గ్రోత్ ఉంటే ఛానల్లో మంచిగా అనిపిస్తుంది, ఇదైనా కంటిన్యూగా చేసుకుందాము అనేసి ఒక థాట్ అయితే ఉంది. సో బ్లెస్ చేసి లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోద్దండి. సో ఇంకా పిల్లలు క్యారేజీ పెట్టేస్తున్నాను. ఇక్కడ సరిగా లైటింగ్ ఉండదు. సో అది విండోలోంచి ఏంటంటే ఇంకా సమ్మర్ కదా, వెలుతురు రావడం వల్ల మొత్తం అంతా కూడా చీకటి, గదిలో అయితే లైటింగ్ కొట్టేసి సరిగా కనిపించట్లేదు అనమాట. పిల్లలకైతే మూడు కప్పులు ఉన్నాయి కదా, ఇందులో ఒక కప్పు మాత్రమే పులిహోర పెడతాను. సో ఏదైనా సరే రసం కూర అయితే మూడు కప్పులు ఫుల్ అవుతాయి. ఇంకా లెమన్ రైస్, ఎగ్ రైస్ రోజు అయితే ఒకే బాక్స్ ఉంటుంది, మిగతావన్నీ ఖాళీ. ఆ ఒక్క బాక్స్ తినడానికి కూడా మా పిల్లలు చాలా చాలా గోల చేస్తున్నారు. సో అమ్మ ప్రతిరోజు వాళ్ళకి ఆకుకూరలు నేర్పించు అని చెప్తుంది, కానీ వాళ్ళు తినట్లేదు, నేను పెట్టట్లేదు, రెండు కూడా ఉండట్లేదు. సో ఈ టూ మంత్స్ ఎలాగైనా సరే పెట్టిన సమ్మర్ హాలిడేస్ తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ క్లాస్ నుంచి నెక్స్ట్ క్లాస్ నుంచి వాళ్ళకి కొంచెం హెల్తీగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో చూడాలి ఏం జరుగుతుంది అన్నది. సో ఎందుకంటే వాళ్ళ హెల్త్ బ్రెయిన్ బాగుంటేనే కదా బాగా చదువుతారు. వాళ్ళ గురించే నా బెంగ అంతాను. సరిగా ఫుడ్ తీసుకోవట్లేదు. సో రైస్ పెట్టింది ఒక కప్పులోనే కొంచెం పెట్టినా సరే వెనక్కి తీసుకొచ్చేస్తున్నారు. అదే ప్రాబ్లం అయిపోతుంది, కర్రీస్ ఏం నచ్చట్లేదు. సో ఇంకా వాళ్ళకి క్యారేజ్ కిందకి పట్టుకెళ్ళి పెట్టేసిన తర్వాత మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
సో హాయ్ అండి, నిన్నటి వ్లాగ్ అయితే ఎండ్ చేయలేదు. సో ఇప్పుడైతే మొత్తం అన్నీ తుడుచుకోనకు వచ్చానమాట పైకి. కింద అంతా పిల్లల క్యారేజీ కంప్లీట్ చేసేసిన తర్వాత సో ఇప్పుడైతే మొత్తం అన్నీ నీట్గా తుడుచుకుని మోపు పెట్టుకోవాలి. సో వన్ వీక్ అయిపోయింది కడిగి. సో ఇవన్నీ తుడుచుకోవాలి, డస్టింగ్ అయితే చేయాలి. ఇప్పుడు చేయను, కొద్ది రోజులు ఆగి చేస్తాను. బాగా పైన అయినా సరే బాగా డస్ట్ పట్టేసింది అనమాట. సో మా రూబీ చూసారా ఎలా పడుకుందో. సో కొన్ని బట్టలు అవి సర్దాను ఇప్పుడు, కొంచెం మెస్సీగా ఉంటేను. సో ఇది బెడ్ అది సర్దేసి అన్నీ నీట్గా తుడుచుకోవాలి. సో మొక్కలకైతే నీళ్ళు పోయాలి. మొన్నే వేసాను మొక్కలు, అవి బతుకుతాయో లేదో తెలియదు. సో అంటే పువ్వులకి ఉంటాయి కదా అన్నట్టు. సో అది ఇప్పుడైతే చీపురు పట్టుకుని తుడ్డానికి రెడీ అయ్యాను అనమాట. నా ఆయుధంతో రెడీ అయ్యాను. సో లైటింగ్ అది సరిగా రావట్లేదు. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching.